The Chennai Shopping Mall Shravana Sambaram K G sale Nakshi Jewellery Mela flat fifty percent off.
Welcome to iDream Media. So జనరల్గా క్యాన్సర్ క్యాన్సర్ రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి, క్యాన్సర్ రాకుండా కొన్ని రకాల అలవాట్లు మానుకోవాలి, ఇలా చెప్తూ ఉంటారు. క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా అది పెరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఆహార నియమాలు పాటించాల్సిందే అని చెప్తూ ఉంటారు. సో క్యాన్సర్ రాకుండా ఏమైనా డైట్ ఉంటుందా ప్రత్యేకంగా? క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఆహారాలు తీసుకోవాలి, అలా ఏమైనా వాళ్ళకి ప్రత్యేకమైన ఆహార నియమాలు ఉంటాయా? సో దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
మీరు లియో డైట్ అని ఒకటి స్టార్ట్ చేశారు కదా, చెప్పండి అది.
లియో అంటే సింహరాశి. సింహం సింహరాశి అధిపతి సూర్యుడు, ఆరోగ్య ప్రదాత. లియో మీన్స్ దానికి ఒక అబ్రివేషన్ ఉంది, ఏదో నాలుగు పదాలు కలిపితే లియో కాదు, లివింగ్ ఎనర్జెటిక్ ఆర్గాన్. అంటే మన శరీరంలో ఉన్నటువంటి అంతర్గత అవయవాలని ఆర్గాన్స్ అంటాం. దానికి కావాల్సింది ఎనర్జీ మాత్రమే. మనం చెప్పేటువంటి ప్రోటీను, కార్బోహైడ్రేట్ అట్లకేం తెలియదు. మన బాడీ తీసుకుని కార్బోహైడ్రేట్స్ని కానీ ప్రోటీన్స్ కానీ మార్చి ఎనర్జీగా దానికి అందిస్తుంది మిషన్ పనిచేయడానికి. ఇది అందులో ఉంది. అందుకని living energetic organ Leo diet అంటే సింహం, సింహరాశి, రాశ్యాధిపతి సూర్యుడు. సూర్యుడి నుంచి మనకి ఏమొచ్చిందంటే వేదం వచ్చింది. అంటే దీనికి ప్రమాణాలు ఉండాలి. నేను ఒక మాట మాట్లాడుతున్నానంటే దానికి ప్రమాణం ఏంటి, ఇది మంచిది, ఎలా మంచిది, దీని గురించి ఇంతకుముందు ఎక్కడ ప్రస్తావించబడిందంటే ప్రతిదానికి ఒక పదార్థం యొక్క గుణగణాలని మనకి ఆయుర్వేదంలో వస్తుగుణ దీపిక అని ఉంటుంది. అంటే ఆ వస్తువు యొక్క గుణాల గురించి వ్యక్తీకరిస్తుంది. వీటిలన్నిటికీ మూలం వేదం. వేదంలోంచి తీసుకున్నటువంటి, అంటే దానికి ఒక పేరు కూడా పెట్టారు, Vedic ancient Vedic Indian food. భారతీయులు అనుసరించినటువంటి జీవన విధానమే ఉత్తమమైనటువంటి విధానం. మిగతా కంట్రీస్లో చాలామంది పాటిస్తున్నారు. ఇక్కడ అనుసరించినటువంటి వేదంలో చెప్పబడినటువంటి విధానాల ద్వారా ఆరోగ్యాల్ని, ఆయుష్ల్ని పెంచుకుంటున్నారు.
Yes,
Ancient Vedic Indian diet, Leo diet, living energetic organ diet.
yes, చక్కగా చెప్పారు. అయితే క్యాన్సర్ రాకుండా మనం కొన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని రకాల ఆహార నియమాలు పాటించాలి అని చెప్తూ ఉంటారు కదా. క్యాన్సర్ రాకుండా కూడా కొన్ని కొన్ని వెజిటబుల్స్ తీసుకుంటే క్యాన్సర్ రాకుండా చేస్తుందా?
అంటే ఇప్పుడు మన శరీరంలో క్యాన్సర్ సెల్స్ ఉన్నాయంట. నేను రీసెంట్గా ఒక కేసు పదిహేడు వేల ఆరు వందలు డబ్ల్యూబీసీ వైట్ బ్లడ్ సెల్స్, అంటే బాడీలో ఇన్ఫెక్షన్స్ పెరిగినాయి. అలాగే C R P one twenty two one twenty two point thirty six, మామూలుగా లెస్ దెన్ ఫైవ్ ఉండాలి, ఫైవ్ థౌజండ్ ఉండాలి.
ప్లేట్లెట్లు ఏడు లక్షల అరవై వేలు. అంటే క్యాన్సర్కి దగ్గరగా ఉన్నారు, ఆర్గాన్స్ టర్న్ అవుతున్నాయి, క్యాన్సర్కి బారిన పడడానికి అవకాశం ఉంది. ఇమీడియట్గా ఆల్ ఆఫ్ సడన్ ఏం చేసామంటే డైట్ ఆపేసాను పూర్తిగా, ప్రాసెస్ ఫుడ్ లేదు, వండిన ఆహారం ఏమీ ఇవ్వలే. అంటే మనకి మామూలుగా ఏదైనా సరే మనం వెస్ట్రన్ మెడిసిన్ ఎందుకు సపోర్ట్ తీసుకుంటామంటే ఇమీడియట్గా మనకి రిజల్ట్, పెయిన్ వస్తుంది, సప్రెస్ చేస్తుంది, పెయిన్ని తెలియకుండా చేస్తుంది. బాడీలో పెయిన్ ఉండొచ్చు కానీ బ్రెయిన్కి సిగ్నల్స్ రావట్లేదు కాబట్టి సఫరింగ్ తగ్గుతుంది. అందుకని వెస్ట్రన్ మెడిసిన్ మీద మనం డిపెండ్ అవుతాం. మరి ప్రాబ్లమ్ క్యూర్ చేయడం ఎలా? అందుకని యాంటీబయాటిక్ యాంటీబాడీస్ వ్యాధి నిరోధక శక్తి కోసం యాంటీబయాటిక్ త్రీ డేస్ తీసుకుని కోర్స్ లాగా, పెయిన్ కిల్లర్ సపోర్ట్ తీసుకుని, వామిటింగ్ సెన్సేషన్ జోఫర్ సపోర్ట్ తీసుకుని పూర్తిగా లంకణం పరమౌషధం అనే విషయాన్ని అవలోకనం చేసుకున్నాం. అంటే ఎలాంటి అనారోగ్యాన్నైనా లంకణం చేయడం ద్వారా కొంతవరకు దాని ఉధృతిని తగ్గించవచ్చు. అంటే తినవలసినవి తినలేకపోయినా తినడం మానేస్తే ఉత్తమం. తినవలసినవి తినకపోయినా తినకూడనివి మానేస్తే ఉత్తమం. పాడు చేసేవి తినలేదు, అప్పుడు పాడేది తక్కువ ఉంటుంది. తినాల్సిన మందులు లేవు, దొరకలేదు, మనకి చేసుకోవడం కుదరలేదు. ఆటోమేటిక్గా మన శరీరంలో సెల్ఫ్ హీలింగ్ అనేది ఒకటి ఉంటుంది. సహజంగానే ప్రతి మనిషికి కూడా వ్యాధి నిరోధక శక్తి, రోగ నిరోధక శక్తి ఉంటుంది. మనం అడ్డమైనటువంటి గడ్డి తినేసి దాన్ని పాడు చేస్తున్నాం. అందుకని ఆయుర్వేద శాస్త్రం మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే లంకణం పరమౌషధం. ఏం చేద్దాం తర్వాత దాన్ని ఆపాలి అంటే, నిలువరించాలంటే లంకణం చేయి, అది ఔషధంగా పనిచేస్తుంది. దాంతోపాటు వాటర్ కొంచెం కొంచెంగా నీళ్లు తీసుకుంటూ ఉంటే బాడీ మెయింటైన్ అయిపోతుంది. మనకు కావాల్సింది ఎనర్జీ, శక్తి. ఆ శక్తి నీటిలో పుష్కలంగా ఉంది. మంచినీళ్ళను కొంచెం చప్పరిస్తూ తీసేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం ప్రమాణంగా తీసుకుని ట్రీట్మెంట్ చేయడం జరిగింది. ఇవాళ స్టార్ట్ చేస్తే within three days organs infected అయినాయి. డబ్ల్యూబీసీ పెరిగిపోయింది, ప్లేట్లెట్లు పెరిగిపోయి ఉన్నాయి, సిఆర్పి సి రియాక్టివ్ ప్రోటీన్ పెరిగిపోయింది. ఇవన్నీ కూడా వితిన్ త్రీ డేస్ ఎప్పుడైతే ఫుడ్ ఆపేసామో నార్మల్గా వచ్చినాయి. వితిన్ త్రీ డేస్, ఎక్కువ రోజులు అక్కలు, అంత ఫాస్ట్గా. అంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఎంత అయితే ఫాస్ట్గా మనకు వర్కౌట్ అవుతుందో అంతే త్వరగా కేవలం వెజిటేబుల్స్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఇది క్లినికల్లీ నా దగ్గర బిఫోర్ ఆఫ్టర్ రిపోర్ట్స్, ఏ రోజుకి ఆ రోజు రిపోర్ట్స్, అంటే ప్రాక్టికల్గా కూడా చేసి చూపించాలి. దీనికి ఏంటి అంటే ప్రమాణం వేదం. వేదంలో ఆ పళ్ళ గురించి, ఆ వాటి పదార్థాల గురించి, వాటి యొక్క గుణగణాల గురించి వర్ణించబడింది. ఇప్పుడు మీరు అన్నట్టు క్యాన్సర్ సెల్స్ మన శరీరంలో ఉన్నాయి, తగు మోతాదులో ఉన్నాయి. ఎప్పుడు ఆ ప్రయాణం జరుగుతుంటుంది, యుద్ధం జరుగుతుంటుంది, అవి చేస్తూ ఉంటాయి. మనకి మెడికల్ ఎవిడెన్సెస్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. దాన్ని మనం దాంట్లో తీసుకురావడం పదకొండు వేలు పదకొండు వేల పదిహేడు వేల ఆరు వందలు ఉన్నదాన్ని మనం త్రీ ఫోర్ డేస్లోనే సెవెన్ థౌజండ్కి తీసుకురావడం జరిగింది. ఫుడ్ ఆపేయడం ద్వారా ఇన్ఫెక్షన్స్ అనేది తగ్గిపోయింది. కేవలం గోరువెచ్చటి నీళ్ళు, కాయగూరలు వండకపోతే, వండితేనేమో కాయగూర ఆహారం అవుతుంది. వండకపోతే అదే అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది.
హ్మ్.
మన బాడీలో ఉన్నటువంటి క్యాన్సర్ సెల్స్ పెరగకుండా ఉండాలి. చాలామందికి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఆటో ఇమ్యూన్ డిజార్డర్ వస్తుంది. మన శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థ మన మీద యుద్ధం చేస్తుంది. ఇది కూడా ఒక కారణం అవుతుంది. దీనికి ప్రధానంగా మనం మన జీవన విధానమే. మనం చాలా రకాలటువంటి శరీరం మీద పూసుకునే లేహ్యాల దగ్గర నుంచి పూతలు, కెమికల్స్తో సంబంధించినవి, అవి చర్మానికి రాయడం ద్వారా లివర్కి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలాగే మనం తినేటువంటి ఆహారం,
ఏ కెమికల్ అయినా కానీ ఎంతో కొంత ఏ ఎలాంటి అంటే పౌడర్స్ కానీ, క్రీమ్స్ కానీ, డియోడ్రెంట్స్ కానీ.
సోప్సు ఏదైనా సరే దాని ప్రభావం మన శరీరం మీద, శరీరం ద్వారా, కళ్ళ ద్వారా, చెవుల ద్వారా, మన లోపల ఉన్నటువంటి ఇంటర్నల్ ఆర్గాన్స్ మీద వాటి ప్రభావాన్ని చూపించేస్తుంది. పొల్యూషన్, శబ్ద పొల్యూషన్ కూడా కిడ్నీల్ని పాడు చేస్తుంది.
హ్మ్.
మనం చెవులతో వింటాం, చెవులు రిఫ్లెక్టివ్ టు కిడ్నీస్. కిడ్నీలకు అనుసంధానమై చెవులు ఉంటాయి, లివర్కి అనుసంధానమై కళ్ళు ఉంటాయి, ఊపిరితిత్తులకు అనుసంధానంగా ముక్కు ఉంటుంది, స్ప్లీన్కి అనుసంధానంగా నోరు ఉంటుంది. ఇవన్నీ ప్రతి ఆర్గాను కూడా మన శరీరం అంతా కూడా అనుసంధానమై ఉంటుంది. మనం చేసే పనుల వల్ల ఆయా ఆర్గాన్స్ దెబ్బతినడం ద్వారా మనకి అనారోగ్యాలు వస్తుంది.
ఎస్, చక్కగా చెప్పారు గురూజీ. ఇప్పుడు క్యాన్సర్ రాకుండా ఉండాలంటే జాగ్రత్తలు అంటే ఈ కెమికల్స్కి దూరంగా ఉండడము. ఆహార నియమాలు అంటే ఏముంటాయి? ఎలాంటి ఆహారం తీసుకోవాలి?
అంటే మన శరీరం మనం తీసుకునే ఇప్పుడు ప్రతి తీసుకునే ప్రతి పదార్థము కూడా ఎసిడి ఎసిడిక్ నేచర్ అధికంగా ఉంటుంది. అంటే ఎంత ప్రాసెస్ చేస్తామో అంత ఎసిడిటీ ఫామ్ అవుతూ ఉంటుంది, ఎసిడిక్ నేచర్లోకి మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
మన శరీరం ఎప్పుడూ కూడా ఆల్కలైన్గా ఉండాలి అని మన శాస్త్రం చెప్తుంది. అందుకనే మనకి నీళ్ళు ఎక్కువ పెట్టడం జరిగింది. మన శరీరం డెబ్బై శాతం నీటితో నింపబడి ఉందన్న మీరు దానికి తగ్గట్టుగానే ఆ జలాల్ని ఇవ్వగలిగితే, అంటే ఎక్కువ నీళ్లు తాగమని కాదు, అది భర్తీ మీరు చేస్తున్న పనిని బట్టి నీరు శాతం తగ్గుతూ ఉంటే మనం దాన్ని మళ్ళీ ఫుల్ఫిల్ చేస్తూ ఉండాలి. అంతే తప్ప నీళ్ళు ఎక్కువ తాగితే మంచిదని ఎక్కువ తాగేస్తే కిడ్నీలు పోతాయి, అలా కాదు.
హ్మ్.
అవి కూడా మంచి ప్రకృతి సహజమైనటువంటి నేలలోంచి వచ్చినటువంటి చాలా రకాల కెమికల్స్ మిక్స్ అయ్యి రకరకాల మిషన్ల ద్వారా వాటర్ ఇస్తున్నారు. ఆర్ఓ వాటర్, ఆ వాటర్, ఈ వాటర్ అని చెప్పేసి అవి కాదు మనం తాగాల్సింది. సహజసిద్ధమైనటువంటి నేచురల్ వాటర్. మీరు ఏమి చేయక్కర్లేదమ్మా, ఏ మందులు వాడక్కర్లే. కూర్చుని ఒక గ్లాసుడు మంచినీళ్ళు పెట్టుకుని చాలా సిప్ సిప్ చప్పరిస్తూ, ఎంత అంటే ఒక వాటర్ బాటిల్ మనం సుమారు ఒక పది నిమిషాలు ఆస్వాదించాలి, చప్పరిస్తూ తాగాలి. అలా తాగితే అసలు చాలా రోగాలు వెళ్ళిపోతాయి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే బాటిల్ ఎత్తాము, మూత తీసాం, గట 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 తాగేసాం, నో యూస్.
హ్మ్.
అది వెళ్ళిపోయి కిడ్నీలని వాటిని పాడు చేస్తుంది. ప్రతిదానికి మనకి చాలా పద్ధతి ఉంది. మంచినీళ్ళు కూర్చుని తాగాలి, అది అప్పుడు అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది.
హ్మ్.
ఆహారం మనకి ఈయన చెప్పారు మాధవన్ గారు ఒక ఎపిసోడ్లో ఎక్కడో, మంచినీళ్ళని అన్నంలా నమలాలి, అన్నాన్ని మంచినీళ్ళలా తాగాలి.
హ్మ్. హ్మ్.
అంటే బాగా ఎక్కువ దాన్ని నమలాలి, అన్నాన్ని బాగా నమిలి ఆ సారాన్ని మాత్రం ద్రవంగా మింగాలి, మంచినీళ్ళని అన్నంలా నమలాలి. అప్పుడు మన శరీరంలో బ్రెయిన్లో ఉన్నటువంటి ఎంజైమ్స్ ఆ లిక్ వాటర్కి మెడిసిన్స్ని యాడ్ చేసి మనకు అవసరమైనటువంటి మందుల్ని పంపిస్తూ ఉంటుంది. ఇప్పుడు జీవన విధానం అంతా నిలబడి పరిగెడుతూ అన్నాన్ని తింటూ మంచినీళ్ళని తాగుతూ నాశనం చేసుకుంటున్నాం. ప్లాస్టిక్ కప్పులు, ప్లాస్టిక్ ప్లేట్లు, నేను ఎక్కడో చూసా బ్లాక్ కలర్ కప్పుల్లో ఫుడ్ చేస్తున్నారు.
హ్మ్.
ఆ బ్లాక్ కలర్ కప్పులు ఎక్కడి నుంచి వస్తున్నాయి?
హ్మ్.
ఈ మదర్ బోర్డ్స్ ఉంటాయి కదా, వాటి వేస్ట్ మెటీరియల్ దాంతో వేసి అలా తయారు చేస్తున్నారు. దానివల్ల ఇంకొంచెం కెమికల్స్ యాడ్ అవుతున్నాయి. వేడివేడిగా ఆహారం వేసి ప్యాక్ చేస్తున్నారు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది? ప్రాణ మన చుట్టూ ప్రాణాపాయ స్థితులు పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇంటిలో తినటమే ఉత్తమము. ఈ రోజుల్లో క్యాన్సర్లు రాకూడదు. మనం రెండు వేల ఇరవై నాలుగులో మాట్లాడుకున్నాం, రెండు వేల ఇరవై ఐదులో విపరీతంగా మనం క్యాన్సర్ గురించి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
హ్మ్.
క్యాన్సర్ కేసెస్ ఇంటికి ఒకటి వస్తుంది. ఇప్పుడు అదే లెక్కన జరుగుతూ ఉంది. శ్రద్ధ, ఆహారం బ్రతకటానికి అవసరం.
హ్మ్.
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో చాలా రకాల డైట్లు అమ్మ, కీటో డైట్ అని, వెస్ట్రన్ డైట్స్ ఎక్కువ ఫాలో అయిపోతున్నారు.
హ్మ్.
రోగం వచ్చింది ఆహారం వల్ల, అందుకని ఆహారాన్ని తగ్గించేయాలి ఫస్ట్. ఎంత తక్కువ తింటామో అంత ఆరోగ్యంగా ఉంటాం. అంతేగాని అనారోగ్యం వచ్చింది కదా అని చెప్పేసి ఒక వంద గుడ్లు, రోజుకు ఒక కేజీ మాంసం మిమ్మల్ని మరింత దారుణమైనటువంటి స్థితికి తె మాంసాహారం అత్యంత ప్రమాదకరం. మాంసపు కృతులు అధికంగా ఉన్న ఆహారం అత్యంత ప్రమాదకరం. ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారం మీకు మరింత అనారోగ్యానికి కారణమవుతుంది.
హ్మ్.
వేదం చెప్పిందమ్మా. వేదం వేదం అంటే ఏంటి? నా మాటే వేదం అన్నానమ్మా అంటే దాని అర్థం ఏంటి? నా మాటే వేదం, నేను చెప్పిందే వేదం అమ్మా అని అన్నానంటే దాని అర్థం ఏంటి?
హ్మ్.
దానికి ఇంకా డెఫినేషన్ లేదు, దానికి మించి ఇంకొకటి లేదు. ఇది వేదం చెప్తుంది. ఒక మనిషి ఎలా జీవించాలి అనేది మనకి నాలుగు వేదాల్లోనూ ఉంది. వేదాన్ని అనుసరిస్తూ వేదంలో చెప్పినట్టు ఉన్నవాడు ఆరోగ్యవంతుడిగా ఉంటాడు. ఎలాంటి అనారోగ్యాలు రాకుండా చిరాయువు అంటారు.
హ్మ్.
చిరాయువు అంటే చివరి శ్వాస విడిచిపెట్టి చెప్పి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక చాలు ఈ జీవితం నేను అనుభవించింది, వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళే స్థితిని చిరాయువు అంటారు.
హ్మ్.
అంత ఆరోగ్యంతో అకాల మరణాలు, హార్ట్ అటాక్స్, విపరీతమైనటువంటి సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు, అదని ఇదని.
<clears throat>
కానీ మరి ఆరోగ్యం ఉందా? చెప్ప గ్యారంటీ చెప్పగలరా హార్ట్ అటాక్ రాదు అని? నేను చెప్తానమ్మా, హార్ట్ అటాక్ మీరు ఈ జీవన విధానంలో ఉంటే, లియో డైట్లో ఉంటే, వేదిక్ యాన్సెంట్ వేదిక్ ఇండియన్ డైట్లో ఉంటే మీకు హార్ట్ అటాక్ రాదు Hundred percent.
హ్మ్.
ఆ విధానంలో ఉండాలి. సూర్యోదయ సూర్యాస్తమయాలను అనుసరిస్తూ వేదం చెప్పినటువంటి, వేదంలో ప్రస్తావించినటువంటి ఆహార పదార్థాలు భుజిస్తేనే, విరుద్ధంగా కాదు. అవసరం ప్రతిదీ ఆ అవసరానికి సరిపడా ఆరోగ్యానికి ఏదైతే దోహదం చేస్తుందో వాటిల్నే తినాలి. వేదం చెప్పింది. చాలామంది అడుగుతుంటారు దీని గురించి, వేదంలో మాంసాహారం తినకూడదు ఉంది. మానవుడు మాంసాహారి కాదు, వేదం చెప్పింది, వేదంలో ఉంది. మాంసం తినకూడదు, గుడ్లు తినకూడదు, ఆరోగ్యంగా ఉండాలనుకునేవాడు. అంటే ఇప్పుడు ఎవరిష్టం వాళ్ళది. అంటే చాలామంది అంటారు క్షత్రియులు మాంసం తినొచ్చు. లేదు, క్షత్రియులు కూడా మాంసం తినక్కర్లే, తినాల్సిన అవసరం ఏం లేదు. క్షత్రియుడు ఉన్నంత మాత్రాన తను రాజ్య పరిపాలన చేయాలి, యుద్ధం చేయాలి, అంతే. అంతే తప్ప
ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు కూడా డైట్ పాటించాలంటారు కదా, అది ఎట్లా ఎట్లాంటి డైట్?
ఇప్పుడు ఇక్కడ ముందు ప్రధానంగా తినకూడదు ఆపేయాలి. ప్రోటీన్ అధికంగా తీసుకోకూడదు. ఎనర్జీనిచ్చే పదార్థాలు బాగా తీసుకోవాలి. ఎనర్జీ ఎందులో ఉందంటే ఫ్రూట్స్, వెజిటేబుల్స్లో, రా వెజిటేబుల్స్, ఫ్రూట్స్లోనే ఉంది. రకరకాల ప్రాసెస్లు చేయకూడదు. ఫ్రూట్ని ఫ్రూట్లా ఎలా వచ్చిందో అలా తీ సీజనల్గా వచ్చే ప్రతి ఫ్రూట్ని ఆస్వాదించాలి, బాగా తినాలి. ఉదయం ఫ్రూట్స్ తినాలి. చాలామంది ఫ్రూట్స్ తింటున్నామండి, నైట్ తింటున్నారు, భోజనానికి బదులుగా తింటున్నారు. అలా తినకూడదు. ఫ్రూట్స్ ఎప్పుడు కూడా ఉదయమే తినాలి. దాన్ని కింగ్ ఫుడ్ అంటారు. మధ్యాహ్నం మనం ప్రాసెస్ చేసుకుని కొంత తమోగుణం కలిగినటువంటి ఆహారం కొంత ప్రాసెస్ చేస్తే దాన్ని తమోగుణం అంటారు. అధికంగా ప్రాసెస్ చేస్తే రజోగుణం అంటారు. అందుకని తమోగుణ ప్రధానమైనటువంటి ఆహారాన్ని మధ్యాహ్నం తీసుకోవాలి. సాయంత్రం చాలా తేలికగా, ఇంకా ఎంత శ్రమ లేదు. ఇప్పుడు తీసుకున్నాను, అక్కడ దాకా నడిచి వెళ్తే అది డైజెషన్ అయిపోయింది, నాకు ఎలాంటి శ్రమ లేను అనేది సూర్యాస్తమయానికి నలభై నిమిషాల ముందు, అంటే ఆరున్నరకి సూర్యాస్తమయం అనుకోండి, ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి మీరు ఏది తీసుకున్నా తేలిగ్గా అయిపోవాలి. అది ద్రవ రూపంలో ఉండాలి. చాలా స్ట్రాంగ్గా ఎప్పుడు ఉండాలి? ఉదయం ఉండాలి. కొంచెం ప్రాసెస్ చేసి ఎప్పుడు ఉండాలి? మధ్యాహ్నం ఉండాలి. పూర్తిగా జీ అది రసములా ఉండాలి సాయంత్రం. అలా తీసుకున్నప్పుడు ఈ క్యాన్సర్లోంచి బయటకు రావడానికి అద్భుతమైనటువంటి అవకాశం.
ఇప్పుడు క్యాన్సర్ రాకుండా ఒక వెజిటబుల్ తీసుకోవచ్చు అంటే అది ఏముంది?
ప్రథమంగా ఎసిడిక్ నేచర్ అంటున్నాం కదా, ulcer, peptic ulcer, cancer, gastric ulcer, peptic ulcer, digestion system damage అయింది ఫస్ట్ గ్యాస్ట్రిక్ రావడానికి కారణం. అరుగుదలకి నోచుకోని పదార్థాలు, ప్రోటీన్స్ అధికంగా ఉన్న వాటిని పూర్తిగా విడిచిపెట్టారు. అలా చేసేసి బూడిద గుమ్మడికాయ మన శరీరాన్ని ఆల్కలైన్ చేయడానికి అద్భుతంగా ఉపయోగపడుతుంది. బూడిద గుమ్మడికాయ బాగా తీసుకోవాలి. అలాగే క్యాన్సర్ని నివారించడంలో నిమ్మకాయ పాత్ర అద్భుత అత్యద్భుతంగా ఉంది. నిమ్మ తొక్కల్ని జ్యూస్ చేసుకోవడం కానీ, కొంచెం ఓపిక ఉంటే, శ్రద్ధ ఉంటే, ఆరోగ్యం మీద అంటే అనారోగ్యం మీద భయం ఉంటే నిమ్మకాయ తొక్కల్ని నమలగలిగితే చాలా బాగా పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయ నిమ్మకాయ కలిపి జ్యూస్ చేసుకుని కూడా తాగొచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్.
అలాగే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయి, పుండులు పుళ్ళు ఉన్నాయి, ట్యూమర్స్ ఉన్నాయి, ఇలాంటివి తగ్గాలంటే బీరకాయ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. బూడిద గుమ్మడికాయ వంద గ్రాములు, బీరకాయ వంద గ్రాములు, ఒక నిమ్మకాయ కలిపి జ్యూస్ చేసుకుని తాగితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఎస్.
సిప్ సిప్ కూర్చొని నిదానంగా ఇది నాకు ఆరోగ్యాన్ని చేకూరుస్తుంది, ఇది నాలో ఉన్నటువంటి మహమ్మారిని బయటికి పంపిస్తుంది అని నమ్మకంతో శ్రద్ధతో చప్పరిస్తూ ఒక స్పూన్ తీసుకున్నట్టుగా చప్పరిస్తూ తాగండి. చాలా త్వరగా ఒక నెల రోజుల్లోనే మీ శరీరాల్లో క్యాన్సర్ యొక్క కణాలు తగ్గుదలని మీరు గమనిస్తారు. నేనైతే రోజుకు ఒక మూడు వందలు తగ్గడం, అంటే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం మూడు పూట్ల జ్యూసెస్ ఇచ్చి రిపోర్ట్, ఇవాళ జ్యూస్ ఇచ్చాను, రేపు ఓ మూడు వందలు C A one twenty five more than five thousand నుంచి వెనక్కి రావటం, నార్మల్ అవటం, రోజుకు మూడు వందలు నాలుగు వందలు తగ్గడం రికార్డ్స్ కూడా ఉన్నాయి నా దగ్గర. ఇలా చేస్తే రావ అంటే రెగ్యులర్గా అందరూ చేయొచ్చు. ఇది రావ రాబోతున్న వాళ్ళకి ప్రికాషనరీగా పనిచేస్తుంది. వచ్చే అవకాశాలు అందరికీ ఉన్నాయి. ఎందుకంటే అందరూ విపరీతమైనటువంటి ప్రోటీన్ తినేస్తున్నారు. ఎవరు ఏది చెప్తే అది, ఎవరికి తోచింది అది చెప్పేస్తున్నారు. వాటి వల్ల వచ్చేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అందుకని ముందుగానే ప్రికాషనరీగా, precaution is the better than cure అన్నట్టు తీసుకోవడం. రోజుకు ఒకసారి, వచ్చిన వాళ్ళు రోజుకు మూడు సార్లు తీసుకోవాలి, రాలేదు జాగ్రత్తగా రోజుకు ఒకసారి కంపల్సరీ ఉదయం ఏదో ఒక జ్యూస్, వెజిటేబులో ఫ్రూటో కంపల్సరీ జ్యూస్ తీసుకోండి. ఈ బ్రేక్ఫాస్ట్లు పూరీలు, మై మైసూరు బజ్జీలు, వడలు, మినపవడ చాలా ప్రమాదం అమ్మా ఇప్పుడున్నటువంటి రోజుల్లో. ప్రోటీన్, హై ప్రోటీన్ మినపవడల్లో, గారెల్లో, దానికి వాడు సాంబార్ ఇస్తాడు, దానివల్ల ఇంకొంచెం గ్యాస్ట్రిక్ ఎక్కువ వస్తుంది. నేను వెజిటేరియన్ అండి, నేను ఎవరు చెప్పినా గుడ్లు తినలేదు, మాంసం తినలేదు, అయినా నాకు క్యాన్సర్ వచ్చింది. మినపప్పు ఎక్కువ వాడుంటారు, కందిపప్పు ఎక్కువ వాడుంటారు, దానివల్ల వచ్చే అవకాశం కూడా ఉంది.
మరి ఏం తినకపోతే ఏం తినాలి గురూజీ? ఏం?
అమ్మ చాలా ఉన్నాయి ఇంకా. గోధుమ రవ్వ ఉంది, ఉప్మా చేసుకోవచ్చు. అంటే ఉదయం పళ్ళు తినండి. ఉదయం ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేసినటువంటి మైసూరు బజ్జీ కాదు కాదు కదా, ఫ్రూట్స్ బౌల్ దొరుకుతాయి, పప్పాయి దొరుకుద్ది, జామకాయ దొరుకుద్ది, యాపిల్ దొరుకుద్ది, రకరకాల పళ్ళు చాలా వస్తున్నాయి. ఏదో కడుపు నింపుకోవడానికే కదా తినేది. అది ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తినండి. పూరియే తినాలా కంపల్సరీ? తినండి. మీకు పూరి తినాలనిపించింది నేను మానేమనట్లా. పూరిని మధ్యాహ్నం భోజనంలో తినండి. మీరు ఎన్ని ఎన్ని రకాలు తినాలనుకున్నారో వండింది ప్రాసెస్ చేసేది దాన్ని మధ్యాహ్నం పెట్టేసుకోండి. మీరు మిరపకాయ బజ్జీలు తినాలనుకున్నా, అరటికాయ బజ్జీ తినాలనుకున్నా, చపాతీ తినాలనుకున్నా ఫుల్ మీల్ తృప్తిగా కడుపు నిండా మీకు సరిపడా తినండి మధ్యాహ్నం, అయిపోయింది అంతే. సాయంత్రం చాలా తేలికగా జీర్ణం అవడానికి జావా, గో గోధుమలు బాగా వేపి పొడి చేసుకుని జావ పెట్టుకోండి, బార్లీ పెట్టుకోండి, రాగులు పెట్టుకోండి. ఇక కొర్రలు అంటు కొర్రలు ఉన్నాయి కదా, వాటిని శుభ్రంగా కడిగి మొలకెత్తించి ఆరబెట్టి పొడి చేసుకుని అదొక స్పూన్ తాగండి.
ఎస్
ఇలా చేసుకుని రాబోతున్న దాన్ని ఆపొచ్చు, వచ్చిన దాన్ని పోగొట్టుకోవచ్చు.
ఎస్
నేను చాలా కేసులు చేశాను. అంటే టెస్టిమోనియల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం నాకు లేదు.
ఇది నిజం, దీనికి ప్రమాణం ఉంది. ఇది ఎందులో ఉందంటే వేదంలో ఉంది. ఇది వేదం ప్రమాణం కాబట్టి మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం అవసరం లేదు. పాటిస్తే బాగుంటారు. పాటించి పది మందికి చెప్పండి. నేను మీ ద్వారా పది మందికి చెప్పక్కడ, మీరే పది మందికి చెప్పి చాలామంది కొన్ని ఎక్కడో సర్వేలో చూసా, రెండు కోట్ల మంది మూడు కోట్ల మంది ఫాలోవర్సు కేవలం వెజిటేబుల్స్ చూస్తూ క్యాన్సర్లు తగ్గించుకుని అల్సర్లు తగ్గించుకుని నాకు ఫోన్లు చేసి చెప్తుంటారు.
అవును.
ఇప్పటికి నేను సుమారు ఒక యాభై వేల మందితో మాట్లాడా కాల్స్లో. నాకు ఫోన్ చేస్తుంటారు నా నెంబర్కి. వాళ్ళు చాలా వాళ్ళంతటా వాళ్ళే చేసేసుకుని థైరాయిడ్ తగ్గిన వాళ్ళు ఇలా చెయ్యండి, ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యకరమైనటువంటి భారతదేశాన్ని ప్రపంచ దేశాలకి చాటి చెప్పండి.
ఎస్
కేవలం మన జీవన విధానం ancient Vedic Indian diet, Leo diet అని ఫాలో అవ్వండి, ఆరోగ్యంగా ఉండండి.
ఎస్ చక్కగా చెప్పారు గురువు గారు. సో మీరు వెజిటబుల్ థెరపీ గురించి చాలా చదువుకున్నారు, దాని గురించి రీసెర్చ్ చేశారు. సో ఎలాంటి వెజిటబుల్స్ ఎలాంటి అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి, అసలు వెజిటబుల్స్లో ఏముంది అనే దాని గురించి చాలా చక్కగా చెప్తూ ఉంటారు. అంతేకాదు వేదిక్ సైన్స్ తెలుసు. సో అసలు మన మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఎట్లాంటి జీవన విధానం అనేది మనం పాటించాలనేది, క్యాన్సర్ గురించి కూడా ఒక డైట్ అనేది తయారు చేశారని చెప్పారు. ఫాలో అవ్వాలని కోరుకుందాం. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు, ధన్యవాదాలు.
సూర్యోస్మిత.